అబ్బా, ఈ వానకు వేడి వేడిగా ఏమన్నా తింటే ఎంత ముద్దుగా ఉంటుంది. ఆహా, ఈయనేం చేస్తున్నాడు ఆ మూల కూర్చొని? హా? నాన్న దొంగ, మూల కూర్చొని పునుగులు తింటావా? ఇంత మోసమా? ఇటీ.
అది కాదురా.
నోర్మి అమ్మా.
చెప్పేది నువ్వురా.
మాట్లాడుతున్నానా? అబ్బా, ఈ పునుగులేంది ఇంత కమ్మా ఉన్నాయి? ఏ బండి కాడ తెచ్చినావు?
అరే ఓ మెంటలోడా, అవి ఎలకల మందు పెట్టిన పునుగులు, అవి ఎలకల మందు పెట్టిన పునుగులు.
ఆ, ఎలకల మంద? ఆ మాట ముందు చెప్పాలిగా.
చెప్తే విన్నావా?
అవ్వా.
ప్రాణముల పంచాక్షరితో శివుని పిలుచు సంకల్పమై ముంచుకు వచ్చే
మంట మంట మంట. ఆ, కూల్ డ్రింక్.
సరే పడుకో, ఏముందిలే ఇంకా.
ఇట్లకెళ్ళ ఎన్నో పెట్టినా దొరుకుతలేదబ్బా. అరే మోతవారి, మోతవారి.
ఏమ్మ బట్టలు అప్పుడే వచ్చిరా?
అరే మోతవారి.
అమ్మా నువ్వా?
బాటిలా పురుగుల మందు పెట్టిన చూసినావా?
బలరామ నరసయో బలరామ నరసయో పాదంటూ లేని చోటు.